So friends అందరికీ హాయ్. సో అన్న అయితే సో Mavija Vlogs అనమాట. సో అన్న ఛానల్లోనే మాట్లాడుతున్నాం మేమైతే. సో మాకు కూడా ఛానల్ ఉంది telugu abbai prathap అని చెప్పేసి, అండ్ తెలుగు అమ్మాయి ప్రమీల. సో మా రెండు ఛానల్స్ ఉన్నాయి కాబట్టి అన్న కలవాలని అయితే వచ్చినాడు. సో అన్న సపోర్ట్ చేయండి అప్పుడు ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్యామిలీ వ్లాగ్స్ అనేవి ఖచ్చితంగా ఇష్టంతో చేస్తాం. ఎందుకంటే ఫ్యామిలీతో కలిసి వీడియోస్ చేయాలి అని ఒకరిని చూసి ఇన్స్పైర్ అయినప్పుడు ఖచ్చితంగా మనకు చేయాలనిపిస్తుంది. అలాగే అన్న కూడా కొత్తగా ఛానల్ పెట్టినారు Mavija Vlogs. సో అన్నను కూడా సపోర్ట్ చేయండి అప్పుడు, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మామూలుగా దగ్గరుండి మరి ఇంట్లో మన ఇంట్లో ఫ్యామిలీస్కి ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పాజిటివిటీ మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అన్నకైతే. కొత్తగా చూసిన ఒకరిద్దరైనా సరే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. అండ్ telugu abbai prathap and Telugu అమ్మాయి ప్రమీల, ఈ రెండు ఛానల్స్లో కూడా నేను కూడా సో అన్న వీడియో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఆ వీడియో కూడా చూస్తారులేండి మీరైతే, సరేనా? ఖచ్చితంగా Mavija Vlogs సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా అన్న కూడా ఉన్నాడు. సో అన్న ఇద్దరు ఇద్దరు ఛానల్ ఉందన్నమాట. సో Mavija Vlogs అన్నదైతే చాలా క
చాలా దూరం నుంచి వచ్చాము.
ఋతుప్రభ ఋతుప్రభ మా మిస్సెస్ది
రూతు ప్రభ వన్ ఎయిట్ సిక్స్ అన్న ఛానల్ అండ్ Mavija Vlogs ఈ అన్న ఛానల్ అనమాట.
మా మిస్సెస్ది.
ఖచ్చితంగా రెండు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అబ్బా చాలా దూరం నుంచి వచ్చారు, నాకైతే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక మనిషిని కలవడానికి ఇంత టైం వెచ్చించుకొని వస్తారని చెప్పేసి నాకు కూడా తెలియదు అనమాట. సో అన్న వాళ్ళు వచ్చారు, చాలా చాలా thanks అని వచ్చినందుకు మీకు కూడా చాలా thanks మనస్ఫూర్తిగా. సరేనా? సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా సపోర్ట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా ఫ్రెండ్స్?
మేమైతే ఎక్కడికి పోయినా కానీ చెత్త గోల అయితే పోవట్లేదు. నెలకు ఒకసారి అయితే చెత్త అయితే ఖచ్చితంగా పీకాలి. ఇప్పుడు వానాకాలం, ఇదేంటంటే పీకుతుంటే ఎమ్మటే బస్సు అని పాలు పొంగినట్టే పొంగుతుంది చెత్త అంతా, గడ్డి అంతా. ఇదిగోండి ఏమో చూడండి, శ్రవంతి కూర్చొని వంగితే నడుము నొత్తున్నాయని చెప్పి కూర్చొని ఆ గడ్డిలోనే బొరులుతుంది. బొర్లుకుంటే ఏదో ఇటు బీకుతూ ఉన్నారు కానీ ఇంతగాని రాదు. అదంతా నేనే తీసింది. ఏమో తీస్తున్నట్టు అక్కడ కూర్చొని బిల్డప్ చేస్తుంది.
ఎందుకు బావ అబద్ధాలు చెప్తున్నావు?
అబద్ధాలు కాదు, నిజమే.
అదంతా నేనే కదా నేను వీకింది. అమ్మో, అందుకే నీకు ఆడపిల్ల పుట్టింది అబద్ధాలు చెప్పడం వల్లే.
నేనే బీకింది అదంతా. అది బీకి అక్కడ రాళ్ళు గుట్ట గుట్ట ఉంటే మొత్తం అంతా సదిరాను.
ఆ గుట్టకు గుట్ట నువ్వే తీసావులే, కానీ చెత్త మాత్రం నేనే వీకా.
కొంచెం పూల మొక్కలు అన్నీ వేసుకుని మొత్తం అడవి ఉన్నట్టుంది అని. ఇంకా చాలా పొడుగుంది, ఆ గేటు దాకా ఉంది మొత్తం. ఇది ఎంత అవుతుందని నడిస్తే మోకాళ్ళు దాకా వస్తుంది గడ్డి. అదంతా కుప్పే ఒకసారి.
అడి అసిమేడు బతకడైకి.
దా బావా దా బావా అన్న పిల్లనా నేనా బావా అన డాడీ దా అను. యాడికమ్మా నువ్వు, యాడికి చెప్పు. ఆయన అటు చేస్తాను, ఈమె కూడా పోయి ఇదంతా సదరాలని. అదేనా నీ ప్లాన్? నాకు తెలిసిందిలే. అయ్యో ముగ్గు జరప మాకు శాస్త్రం నువ్వు. బాగా శుభ్రం చేయి, నేను కింద పడకుండా మంచిగా ఈ బండలు, సరేనా? తినే కూర్చుంటా, తిని కూర్చుంటా అంట నేను. ఆ రాళ్ళ గుట్ట అంత తీసి ఆ కింద ఆడేసి అక్కడ నా పై బండ్లు వేస్తాడు. మొత్తం వేసినాక ఇంకా చూపిస్తా వీడియో మీకు. చూడు ఇది చూడు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ అను, హాయ్ అనువే దొంగరా. నీ కుర్చీలో కూర్చోమి, కుర్చీలో కూర్చో. బండి, మా బండి, మా బండి పేరు ఏంటో తెలుసా? హరిహర. హరిహర. బావా ఇప్పుడు ఇది ఎంత బారుందో అంత బారు మొత్తం పీకుతావా గడ్డి?
ఆడ ఇంటి వెనక ఎవరో ఉన్నారు. ఆ పైన అగో అక్కడ డాబా కనపడుతుంది ఆడ. వాళ్ళు ఒకటే చూస్తున్నారు, ఏందో శాస్త్రాను నేను మా ఆయన బయట కూర్చుంటే కొత్తగా వచ్చారని చూస్తున్నారు అట్టుంది. శాస్త్ర ముగ్గు అంటే ఎందుకు జరుపుతున్నావే అసలే కొత్త ఇంటి ముందు ముగ్గేస్తే? కొత్త ఇల్లు నచ్చిందా? కొత్త ఇల్లు నచ్చిందా? మేమైతే కొత్త ఇంటికి వచ్చేసినాంగా. ఇది అన్ని ఇట్టుగా ఓపెన్ ప్లేస్ చాలా ఉంది కానీ గడ్డి మాత్రం చాలా ఉంది. ఓపెన్ ప్లేస్ చాలా ఉంది, గడ్డి చాలా ఉంది. అందుకే ఇక అక్కడ వాడుకోవడానికి రాళ్ళన్నీ ఆడేసి బండ్లు వేద్దామని రెడీ చేస్తుండు. సహస్రనేమో అల్లరి చేస్తుంది. కర్ర ఒకటి దొరికింది ఆమెకి. ఆ కర్ర ఇచ్చుకొని ఒకటే ఆడుతుంది. ఇల్లు అయితే సదిరేసాము, గిన్నెలు సదిరేసాము, మంచం వేసేసాము, బట్టలు. ఇక్కడైతే టీవీ పెట్టడానికి ఇక ఏం పెట్టలే ఆడ. ఇంకో టీవీ ఆడే ఉంది, ఇక సదరాలి, డిష్ ఏమో బయట పెట్టాలి. అంతా అయిపోయింది. సహస్ర గుచ్చి బయట వేసుకొని మంచిగా, అమ్మా దాని మీద కేడ కూర్చుంటావు నువ్వు ఎక్కి. ఈడైతే చాలా చెట్లు ఉన్నాయి అన్నమాట. పూల చెట్లు కానీ మామిడికాయ చెట్టు ఇది, కాయలు వస్తాయి, కోసేసారు. అదేం పనసకాయ చెట్టు, పనసకాయ ఉండాలి మరి, కోసేసారట్టుంది అంకుల్ వాళ్ళు. నిమ్మకాయ చెట్టు, అరటి చెట్లు, జామకాయ చెట్లు అన్నీ చాలా ఉన్నాయి. అటుపక్క ఇటుపక్క ఇంకా ప్లేస్ ఉంది, ఆడికి పోయి ఆడికి పోయినప్పుడు చూపిస్తా తర్వాత. ఇటుపక్క ఇంకా చెట్లు ప్లేస్ చాలా ఉంటుంది అన్నమాట. ఇంకా బొప్పస్కాయ చెట్టు, మామిడికాయ చెట్లు, అరటికాయ చెట్లు అన్నీ చాలా ఉంటాయి. ఇంకా ఇది కూడా పనసకాయ చెట్టే. ఇదైతే అంకుల్ వాళ్ళు అనమాట ఇల్లు. ఇది పనసకాయ చెట్టు, పనసకాయ కోసిస్తారు అంకుల్ వాళ్ళు. లేదు మొన్న నిన్న కూడా ఉంది పనసకాయ. ఇది మామిడికాయ చెట్టు. ఈ నిన్న చెత్త అంతా ఖాళీ చేసినాం, చెత్త బాగుందని నేను క్లీన్ చేస్తుంది మొత్తం. శాస్త్ర కట్టు కట్ట కట్టు. కూలర్ కూడా మనం బయట పెట్టేసినాం, మళ్ళీ ఈడ పెట్టేసినాం. మా బాత్రూమ్ ఎంత పెద్దగా ఉందో, ఆ బాత్రూమ్ ఒక గది అంత ఉంది. శాస్లా మా ఆయన కష్టపడి పని చేస్తాడు మా కోసం అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు డౌట్స్.